సకల సంపదలతో తులతూగుచున్న నా సర్వరాజ్యమైనను వీడదను గాని ఆ మార్గమును పరిణయమాడన మహాత్మా.
హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచి ఉండుము. తప్పిపోయిన సదాశివుని పాదములకు తెప్పిన వాడవుదు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలనన్న తలంపు నామది బాధింపుచున్నది.
ఆహా, ధన్యుడు మహాత్మా, ధన్యుడు.
నేటికి నీ ఔదార్యము చేయి నాకు అది లభింపనున్నది.
ఆహా
పట్టణమునకిప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. కానీ హరిశ్చంద్ర, అచ్చట రాచపురుషులు అభ్యంతరము చెప్పకుండానట్లు ఏది నీ రాచముద్రిక నిమ్ము ఆడిన మాట తప్పకుండా.
మునీంద్ర, మునీంద్ర, ఆడి పొంగుతులను తలంచితిరా మహాత్మా. విడువంగా బడే ఎన్నడో స్వామి, విడువంగా బడే ఎన్నడో చెరకు పిప్పింబోలే విడువంగా బడే సాగమెల్లనది దానిని మీరలాసించిన నడుగం కాదని చిన్న బుచ్చగలనయ్యా మిమ్ము నిస్సారపు గొడవలు నిస్సారపు గొడవలు రాచరికంబు సౌఖ్యముల్ బీగం రాచరికంబు సౌఖ్యముల్ బీగం కొత్తలో విందులే దేవా.
ఆహా, ఇంకా నీ చమత్కారములు మాకడ చెల్లవో హరిశ్చంద్ర.
మునీంద్ర,
వారి వీరి వలె మమ్ము కూడా నీ మాయాజాలమునందు పడవేయనంచితివి కాబోలు. ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్ష తెలియనయ్యా.
మునీంద్ర,
రాజులందరిలో నీవేమో సత్య సంతుడు అని వింటిని.
నేటికి ఆ పేరు నేతి బీరకాయ అయినది. హరిశ్చంద్ర, మాట పెదవి దాటక ముందే యోచించుకోవలసి ఉంటివి. పిదప పశ్చాత్తాపం పొందిన ప్రయోజనము లేదు. ఇంక వేయి మాటలతో పని ఏమి? నేనిప్పుడు ప్రసంగాంతరమున పొరపాటున అట్లాంటిని ఈ రాజ్యము నీకే తెలుసు కాదు అని స్పష్టముగా చెప్పివేయము. ఆ పిదపని ప్రత్యుత్తరం ఇచ్చిన చెయ్యను.
మహాత్మా,
నాథ, ఎలా సందేహించదరు?
ఏమి?
ఎందులకట్లు సందేహించుతున్నారు స్వామి? తరుణ తరుణ నేనొక పాటిని తమకు కర్తవ్యంబు బోధ నేనొక పాటిని ఇతర కాణాచి మీకు ఒక్కరిగా. మాధాత్రాది రాజన్యులు ఎందరు పాలించిరి. ఎందరే ఇక ఎందరు వామనున్నారడా? ఒక్కరి వెంట కట్టుకుని స్వామి, ఒక్కరి వెలువటగట్టుకుని ఏగజాలిరే ఎంతయో. ఆ ఆ మేనా ప్రాణములున్నయంతవరకు స్వామి, మేనా ప్రాణములున్నయంతవరకు మిథ్యానుబంధంబున తానల్లాడు ప్రపంచమెల్ల తనదేనా. చచ్చుచో గడ్డి పోచేనుయు వెంబడి రాదు ప్రాణికి. అంతే కదా స్వామి, చచ్చుచో గడ్డి పోచేనుయు వెంబడి రాదు ప్రాణికి. యసమే గడ్డి పోచేనుయు వెంబడి రాదు ప్రాణికి సంబే తక్క గడ్డి పోచేను వెంబడి రాదు ప్రాణికి. స్వామి లేలెండు లేలెండు అనుచానండెమ్మునికెండు దానముగా రాజ్యము యశంబుగన నాథ
దేవి, నీవు నా పాలిట కల్పలత. ఆహా, లోకంబులకు అనుకూల దాంపత్యం ఎట్లు కదా ఉండవలయను. దేవి, దానధార సమృద్ధంబు బంగారు బృంగారంబు భూదేవి సతత దాన క్రియారతుడలంచు సతత దాన క్రియారతుడనంచు జగాన పేరందినాడని కారణమునా క్రతువుల నచ్చి క్రతువుల నచ్చి దేవతలు మెచ్చ యశమును గణించినాడని కారణమునా రీతిలేని ద్రవ్య సంఘటుడనై భోగ విస్తారండనైతిని కారణమునా చతురబ్ది వేష్టిత చతురబ్ది వేష్టిత క్షితిప సంతతి ఎల్లా కనుసైగమెలగని కారణమునా ఇంతకాలంబు నన్నాశ్రయించుకొంటివి ఇంతకాలంబు నన్నాశ్రయించుకొంటివి ఇప్పుడు విధి తప్పి వచ్చుట లేరా నిన్ను అమ్ముకొనుచుంటి సత్య విత్తము కొరకు శ్రీ గుణోత్తమ చలక్రీలలో.